Paadi Pantalu Channel కార్యక్రమాన్ని వీక్షిస్తున్న రైతు సోదరులందరికీ స్వాగతం, సుస్వాగతం. నా పేరు డాక్టర్ బి భవాని, ప్రాంతీయ వ్యవసాయ పరిశోధనా స్థానం కీటక శాస్త్ర విభాగంలో ప్రధాన శాస్త్రవేత్తగా పనిచేస్తున్నాను. ఈరోజు చెరుకు బాల్య దశలో ఆశించే పురుగులు, వాటి యొక్క సమగ్ర యాజమాన్యం గురించి తెలుసుకుందాం. చెరుకు మన రాష్ట్రంలో పండించే ముఖ్యమైన వాణిజ్య పంటల్లో ఒకటి. చెరుకు యొక్క పంట కాల పరిమితి 10 నుంచి 12 నెలల వరకు ఉంటుంది. ఈ పంట కాల వ్యవధిలో చెరుకు నాటినప్పటి నుంచి చెరుకు నరికే వరకు అనేక చీడపీడలు ఆశించి పంటకు నష్టం చేస్తూ ఉంటాయి. ఈ చెరుకులో సకాలంలో ఈ చీడపీడలను గుర్తించి సరైన యాజమాన్య పద్ధతులు పాటించినట్లయితే చెరుకులో దాదాపు 15 నుంచి 20% వరకు పంట దిగుబడిలో అలాగే రసనాణ్యతలో నష్టం వాటిల్లే అవకాశం ఉంది. చెరుకులో ఆశించే ముఖ్యమైన పురుగులు పీక పురుగు, కాండం తొలిచే పురుగు, అలాగే రసం పీల్చే పురుగులు, నేల ద్వారా వ్యాప్తి చెందే చెద పురుగులు, అలాగే వేరు పురుగులు. ప్రస్తుతం చెరుకు పంట బాల్య దశలో ఉంది. చెరుకులో ఆశించే పురుగుల తీవ్రత పంట దశను బట్టి అలాగే ఆ సమయంలో ఉన్న వాతావరణ పరిస్థితులను బట్టి ఆధారపడి ఉంటుంది. చెరుకు బాల్య దశలో ఎక్కువగా ఆశించి నష్టపరిచే పురుగులలో ముఖ్యమైనది పీక పురుగు. ఈ పీక పురుగు మన రాష్ట్రంలో పండించే అన్ని చెరుకు పండించే ప్రాంతాల్లోనూ తీవ్రంగా ఆశించి నష్టపరుస్తూ ఉంది. ఈ పీక పురుగును తట్టుకునే రకాలు లేవు. ఈ పీక పురుగు చెరుకు బాల్య దశలో అలాగే ఆలస్యంగా నాటిన చెరుకు తోటల్లో, అలాగే వేసవి కాలంలో ఉష్ణోగ్రతలు అలాగే అధిక తేమ ఎక్కువగా ఉన్న పరిస్థితుల్లో కార్సీ చేసిన తోటల్లో ఈ పీక పురుగు యొక్క ఉధృతి అధికంగా ఉంటుంది. ఈ పీక పురుగు బాల్య దశలో ఆశించినప్పుడు పీక పురుగుగాను, గెడ ఏర్పడిన తర్వాత ఆశించినప్పుడు కాండం తొలిచే పురుగుగా పంటపై నష్టం కలుగజేస్తూ ఉంటుంది. ఈ పీక పురుగు మొక్క మొవ్వులోని అడుగు భాగాన చేరి లోపలికి తొలుచుకుని పోయి లోపలి భాగాలను తినివేయటం వలన మొవ్వు ఎండిపోతుంది. ఈ మొవ్వు ఊడితే లాగి వస్తుంది. ఈ మొవ్వు యొక్క కింద భాగం కుళ్ళిపోయి ఒక రకమైన చెడు వాసన వస్తుంది. ఈ పీక పురుగు ఆశించిన మొక్కల్లోని పక్క పిలకలు అధికంగా వచ్చినప్పటికీ అవి సరిగా ఎదుగుదల లేక పంట దిగుబడి గణనీయంగా తగ్గే అవకాశం ఉంటుంది. ఈ పీక పురుగు నివారణకు సమగ్ర యాజమాన్య పద్ధతులు పాటించడం ద్వారా సమర్థవంతంగా నివారించుకోవచ్చు. చెరుకు నాటే సమయంలో మొక్క తోటలో అయితే 3 రోజులకు, కార్సీ తోటల్లో అయితే కార్సీ చేసిన 30 రోజులకు చెరుకు చెత్తను 1.25 టన్నులు ఒక ఎకరాకు చొప్పున కప్పుకోవాలి. అలాగే తేలికపాటి నీటి తడులు దగ్గర దగ్గరగా ఇచ్చుకోవాలి. అంటే 7 నుండి 10 రోజుల వ్యవధిలో నీటి తడి ఇచ్చుకోవాలి. అలాగే మొక్కల మొదళ్ళకి మట్టిని ఎగదోయడం ద్వారా కూడా ఈ పీక పురుగు ఉధృతిని తగ్గించుకోవచ్చు. ఈ విధంగా పంట నాటినప్పటి నుంచి ఈ యాజమాన్య పద్ధతులు పాటించడం ద్వారా చాలా వరకు పీక పురుగు ఉధృతిని చెరుకులో తగ్గించుకోవచ్చు. అలాగే చెరుకు నాటిన 20 నుంచి 30 రోజులకు 3 నుంచి 5 లింగాకర్షక బుట్టలు ఏర్పాటు చేయడం ద్వారా పురుగు యొక్క ఉనికిని గమనించవచ్చు. అలాగే ఎకరాలో 10 లింగాకర్షక బుట్టలు ఏర్పాటు చేసుకోవడం వల్ల ఎక్కువ సంఖ్యలో తల్లి పురుగులను ఆకర్షించి వాటిని నాశనం చేసి తద్వారా పీక పురుగు యొక్క ఉధృతిని తగ్గించుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఈ పీక పురుగు యొక్క తల్లి పురుగులు లింగాకర్షక బుట్టల్లో గమనించిన వెంటనే ట్రైకోగ్రామా కిలోనీస్ అనే గ్రుడ్డు పరాన్నజీవిని ఎకరాకు 20,000 అంటే ఒక ట్రైకో కార్డు ఒక ఎకరానికి చొప్పున 4 సార్లు 7 నుండి 10 రోజుల వ్యవధిలో చెరుకు పొలంలో వదులుకున్నట్టయితే ఈ పీక పురుగును తొలి దశలోనే నాశనం చేసి పంట పైన దాని యొక్క నష్టాన్ని నివారించవచ్చు. అలాగే ఈ పీక పురుగు ఉధృతికి అనువైన వాతావరణ పరిస్థితులు ఉన్నప్పుడు ఎక్కువగా పీక పురుగు ఆశించినప్పుడు అంటే 15% మొవ్వు చచ్చిన కర్రలు కానీ పొలంలో గమనించినట్లయితే క్లోరిపైరిఫాస్ 2.5 మిల్లీలీటర్లు లేదా ఎసిఫేట్ 1 గ్రాము 1 లీటర్ నీటికి చొప్పున కలిపి ఈ మువ్వు బాగా తడిచేటట్లు పిచికారీ చేసుకోవాలి. అయితే ఈ పిచికారీ 4వ వారము, అలాగే 6వ వారము మరియు 9 వారము 3 సార్లు పిచికారీ చేసుకోవడం ద్వారా పీక పురుగుని నివారించుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఈ పురుగు ఉధృతి అధికంగా ఉన్నప్పుడు క్లోరాంట్రానిలిప్రోల్ అనే మందును 0.3 మిల్లీలీటర్లు 1 లీటర్ నీటికి చొప్పున కలిపి మువ్వు బాగా తడిచేటట్లు పిచికారీ చేసుకోవడం ద్వారా కూడా ఈ పీక పురుగు ఉధృతిని తగ్గించుకోవచ్చును. అలాగే చెరుకు బాల్య దశలో చెదపురుగు ఎక్కువగా ఆశించి నష్టం చేస్తూ ఉంటుంది. ఈ చెదపురుగులు చెరుకు నాటినప్పటి నుంచి నరికే వరకు కూడా పైరు నాశించి నష్టం చేస్తూ ఉంటాయి. తేలిక నేలల్లోనూ వర్షాభావ పరిస్థితుల్లోనూ చెదపురుగు యొక్క ఉధృతి ఎక్కువగా ఉంటుంది. ఎదిగిన తోటల్లో కూడా 6 నుండి 7 కనుపుల వరకు కూడా తొలిచి డొల్ల చేసి మట్టితో నింపడం వల్ల చెరుకులో చాలా నష్టం కలుగుతూ ఉంటుంది. ఈ చెదపురుగుల నివారణకు వేసవిలో లోతు దుక్కి చేసుకోవలెను. అలాగే చెరుకు తోటలకు చుట్టుపక్కన ఉన్న ఈ చెద పుట్టలను తవ్వి రాణి ఈగను చంపివేయాలి. అలాగే ఈ తవ్విన చెదపుట్టలలో క్లోరిపైరిఫాస్ 5 మిల్లీలీటర్లు 1 లీటర్ నీటికి చొప్పున కలిపిన మందు ద్రావణాన్ని ఒక్కొక్క పుట్టలో 15 నుంచి 20 లీటర్లు మందు ద్రావణాన్ని వేసి ఈ చెదపుట్టలను చదును చేసుకోవాలి. అలాగే ఈ చెరుకు ముచ్చెలను నాటే సమయంలో మలాథియాన్ లేదా డైమిథియేట్ 2 మిల్లీలీటర్లు 1 లీటర్ నీటికి చొప్పున కలిపిన ద్రావణంలో కానీ లేదా ఇమిడాక్లోప్రిడ్ 600 FS అనే మందు 1 మిల్లీలీటరు 1 లీటర్కి చొప్పున కలిపిన మందు ద్రావణంలో కానీ 15 నిమిషాల పాటు ముంచి శుద్ధి చేసుకుని తర్వాత నాటుకున్నట్టయితే చెరుకులో ఈ ఆశించే చెదపురుగు మొలక దశలో ఈ చెదపురుగు ఆశించి నష్టపోకుండా పంటను కాపాడుకోవచ్చు. అలాగే ఈ చెదపురుగు ఎదిగిన తోటల్లో ఆశించినప్పుడు 6 నుండి 7 కనుపులు తడిచే వరకు కూడా క్లోరిపైరిఫాస్ 5 మిల్లీలీటర్లు 1 లీటర్ నీటికి చొప్పున కలిపిన ద్రావణాన్ని మొక్క మొదళ్లలో అలాగే కణుపులు తడిచేటట్లు బాగా పిచికారీ చేసుకోవాలి. ఈ రకంగా చేసుకున్నట్లయితే చెదపురుగును సమర్థవంతంగా నివారించుకోవచ్చు. చెరుకు బాల్య దశలో ఆశించే ఈ పురుగులన్నింటినీ కూడా సకాలంలో గుర్తించి సరైన సమయంలో యాజమాన్య పద్ధతులు చేపట్టడం ద్వారా ఈ చెరుకులో దిగుబడి, రసనాణ్యత తగ్గకుండా రైతులు దిగుబడి, రసనాణ్యతలోని నష్టాన్ని నివారించుకోవచ్చు. ఈ అవకాశం ఇచ్చిన Paadi Pantalu Channel వారికి నా ధన్యవాదములు.